అత్యవసర సమావేశంలో కమిషనర్ గారు వ్యవహరించిన తీరుపై ఎంతో బాధాకరమైన విషయం. ప్రతి మీటింగు ప్రతిదీ కూడా ఒక టిడిపి కార్యకర్తలాగా, ఒక లీడర్ లాగా వ్యవహరిస్తున్నాడు ఆయన. కమిషనర్ లాగా వ్యవహరించడంలే. ప్రతి అధికారి పైన నిన్ను సస్పెండ్ చేస్తా, నిన్ను రిమూవ్ చేపిస్తా, నువ్వు నాకు వద్దు అని చెప్తా వస్తున్నాడు. ఇది ఎంతవరకు ఆయనకు భావ్యం? దాంట్లో కొన్ని విషయాలు ప్రస్తావించాల్సింది కాబట్టి ప్రస్తావిస్తున్నా. ఆయన ప్రెస్ మీట్లో బడ్జెట్ గురించి అని చెప్పినాడు. ఈ అజెండాలో బడ్జెట్ కేటాయింపులు ఏముండాయి, పలానా దానికి ఇంత, పలానా దానికి ఇంత అని ఎక్కడన్నా ఉందా? ఏముంది బడ్జెట్ కేటాయింపులు? అసలు బడ్జెట్ కేటాయింపులే లేవు మనకు. నవంబర్ అక్టోబర్ నెలలో అక్టోబర్ నెలలో వచ్చిన మూడు కోట్ల ఇరవై లక్షలు మనకు వచ్చింది, మనకు ఖర్చు అయింది. కోటి డెబ్బై లక్షలు మనకు ఆదాయము. మనకు వచ్చినదైతే కోటి డెబ్బై లక్షలు, మన మున్సిపాలిటీ ఖర్చు పెట్టింది మూడు కోట్ల ఇరవై లక్షలు అనేది మాత్రమే ఉంది. అదేం తప్పుగా ఆ సీసీ దీంతో ప్రచురించినాడు? తప్పేముంది దీంట్లో? గౌరవ సభ్యులకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. మా చైర్మన్ గారు మీకు లెటర్ ఇచ్చినారు, ఏమని? ప్రతి మీటింగ్లో ఫస్ట్ అంశంగా మన ఖర్చులు, మనకు వచ్చిన అమౌంట్ ఎంత ఈ నెలకు అనేది రావాలా అని చెప్పి ఉంటేనే ఇది ప్రచురించినారు. దీంట్లో ఉంది. ఏం దీంట్లో తప్పుగా ఏముంది కమిషనర్ గారు? నువ్వు తినేది ఉందా, నేను తినేది ఉందా, ఎవరు తినేది ఉంది దీనిలో? లేదంటే ఎమ్మెల్యే గారు తినేది ఉందా? ఏం తప్పుగా ఉందని నువ్వు అతన్ని సస్పెండ్ చేస్తా అంటావు? ఈ అజెండాలో ఎక్కడే కానీ ఈ కమిషనర్ వచ్చిన వాళ్ళు కానీ ఇంకా ముందు కమిషనర్లు కానీ కమిషనర్ గారి సంతకాలు ఉండవు, లేవు. ఎక్కడే కానీ సంతకాలే లేవు, ఏ కమిషనర్లో లేవు. ఈయన కొత్తగా వచ్చి నా సంతకం కావాలన్నాడు. ఎస్, నాలుగు నెలలు ఐదు నెలలు జరిపినావు కదా, దానిలో ఏ అజెండాలో అయినా నీ సంతకం ఉందేమో చూపిస్తావా? లేదే. ఈరోజు ఎందుకు వచ్చింది ఆ ప్రశ్న? ఎంత దారుణంగా ఈ ప్రొద్దుటూరును ఏ ఒక్క డెవలప్ లేకుండా చేస్తున్నారంటే ఈ వరదరాజుల రెడ్డి అండ్ అండ్ ఆయన కొడుకు ప్రతిదీ అడ్డమే, ప్రతిదీ అడ్డమే. ఇది మేము అడ్డం పడితే తప్ప.
రిజిస్టర్ ఆఫీస్కు సంబంధించిన స్థలాన్ని మేము రద్దు చేయాలనే ఆలోచనకు వస్తే మాది తప్పంట. ఆయన చెప్పింది చేయాలంట. మేము ఆమోదం తెలిపి వాళ్ళ ఊరికి ఇవ్వాలంటున్నాడు ఈ స్థలాన్ని. ఎందుకు ఇస్తాం? ప్రజల సొమ్ము ఇది. అంతకు ఇష్టం ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్లో కట్టుకోమను, రెవెన్యూ వాళ్ళని అడగమనండి. రెవెన్యూ స్థలాలు ఎక్కడన్నా ఉంటే రెవెన్యూ స్థలాలు అడగండి. వాళ్ళ ఇటువంటి స్థానిక సంస్థల స్థలాలు అడగకూడదు, ఇవ్వకూడదు. రెవెన్యూ స్థలం ఎక్కడన్నా డీకేటీనో ఏమన్నా ఉంటే అక్కడ పోయి కట్టుకోమనండి. అంతేగాని ఇంత మెయిన్లో అక్కడ ఏం అవసరం రిజిస్టర్ ఆఫీసు? కనీసం మనకు నలభై కోట్లు ఇస్తంటే దాని వాల్యూ కట్టిస్తంటే మున్సిపాలిటీకి ఎస్ మనం ఇద్దాం, ఒక్క రూపాయి లేదంట, ఫ్రీగా ఇవ్వాలంట. ఆయన లెటర్ ప్యాడులోనే ఆయన లెటర్ ప్యాడులోనే రాసి ఇచ్చినాడు. దీనికోసం నిన్నటి మీటింగ్ అంత అల్లరి చేసినాడు కొండారెడ్డే, దీనికి అంత మూల కారణం. పెద్దన్న గారు మళ్ళీ ఒక్కసారి మీకు చెప్తాండా, మీరు అన్ని మీటింగ్లకు ప్రజెంట్ అవుతున్నారు కానీ మైండ్ ఆబ్సెంట్లో ఉంది. ఇది కూడా ప్రజలందరూ కూడా నేను చెప్పిన విషయం ఒక్కసారి ఆలోచన చేయండి. నేను చెప్పింది మనిషి ప్రజెంటు మైండ్ ఆబ్సెంట్ అనేది ఒక్కసారి ఆలోచన చేయండి.